భారతదేశంలో విద్యా చరిత్ర, లక్ష్యాలు, కమిటీలు. భారతీయ సమాజంలో మొదట్లో గురువు గృహమే పాఠశాల, తర్వాత ఆశ్రమాలు, ఆ తర్వాత పాఠశాలలు ఆవిర్భవించి విద్యా విధానం ఆసక్తికరంగా మారింది. ఈ పాఠ్యాంశంలో ప్రధానంగా ఉండే అంశాలు ప్రాచీన కాలంలో ఉండేటువంటి విద్యా విధానము, మధ్యయుగంలో ఉండే విద్యా విధానము, ఆధునిక కాలంలో ఉండే విద్యా విధానము, వీటితో పాటు భారతీయ విశ్వవిద్యాలయాల చట్టము పంతొమ్మిది వందల నాలుగులో ప్రధానమైనది. అయితే స్వాతంత్రం తర్వాత ఏర్పడిన రాధాకృష్ణన్ విశ్వవిద్యాలయ విద్యా commission, Mudaliar commission, Kothari commission, Ishwarbhai Patel committee, పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం, Acharya Ramamurthy committee, N Janardhan Reddy committee, Yashpal committee వంటి వివిధ కమిటీలు విద్యా విధాన అంశాలను పరిశీలించి అవగాహన చేసుకొని అవగాహన చేసుకొని వాటిని పెంపొందించుకోవాలి అని నిర్ణయించుకున్నాయి. విద్యా అర్థం, ధ్యేయం, విద్యకు రాజ్యాంగం కల్పించేటువంటి సదుపాయాలు, యూనివర్సల్ ఎలిమెంటరీ విద్య వంటి అంశాలపైన దృష్టి సారించాలి. ఉదాహరణకు కొన్ని బిట్లు. గురుకుల విద్యను శిష్యులకు ఏ వయసులో ప్రారంభించేవారు? క్వశ్చన్ మరోసారి చదువుతున్నాను. గురుకుల విద్యను శిష్యులకు ఏ వయసులో ప్రారంభించేవారు? ఆప్షన్ ఏ పన్నెండేళ్ళు, ఆప్షన్ బి ఐదేళ్ళు, ఆప్షన్ సి ఎనిమిదేళ్ళు, ఆప్షన్ డి పద్నాలుగేళ్ళు. The answer is ఐదేళ్ళు. గురుకుల విద్యను శిష్యులకు ఐదేళ్ల నుంచి ప్రారంభించేవారు. నెక్స్ట్, ప్రాచీన భారతదేశంలో విద్యకు పునాది ఏది? ఆప్షన్ ఏ జ్ఞానమీమాంస, ఆప్షన్ బి మూర్తిమత్వ సాధన, ఆప్షన్ సి స్వావలంబన, ఆప్షన్ డి పైవన్నీ. ప్రాచీన భారతదేశంలో విద్యకు పునాది అన్నది జ్ఞానమీమాంస పైన ఆధారపడి ఉందన్నమాట. భారతదేశంలో ఆధునిక విద్యకు పితామహుడు ఎవరు? Option A Michael Grant, option B Charles Grant, option C Albert Force, option D Wilberforce. The answer is Charles Grant. భారతదేశంలో ఆధునిక విద్యకు పితామహుడు Charles Grant. Next, Wood's dispatch ప్రతిపాదించినటువంటి సంవత్సరం ఏది?
ఆప్షన్ ఏ పద్దెనిమిది వందల అరవై ఏడు, ఆప్షన్ బి పద్దెనిమిది వందల ఎనభై నాలుగు, ఆప్షన్ సి పద్దెనిమిది వందల యాభై నాలుగు, ఆప్షన్ డి పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది. The answer is పద్దెనిమిది వందల యాభై నాలుగు. వుడ్స్ డిస్పాచ్ ప్రతిపాదించినటువంటి సంవత్సరం పద్దెనిమిది వందల యాభై నాలుగు.